నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. గ్రామాల అభివృద్ధికి కూటమి కట్టుబడి ఉంది. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. తణుకు నియోజకవర్గంలో గ్రామాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. తణుకు మండలం దువ్వ నుంచి ముద్దాపురం గ్రామానికి వెళ్లే ఆర్ఎన్బి రోడ్డుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ శంకుస్థాపన చేసి మాట్లాడారు. 1.50 కోట్ల రూపాయలతో మొదటి విడత ముద్దాపురం వరకు, రెండో విడతలో 5 కోట్లతో సీసీ రోడ్డు నిర్మాణంతో పాటు కోనాల వరకు రోడ్డు నిర్మాణానికి చర్యలు తీసుకుంటామన్నారు. కూటమి ప్రభుత్వంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఏడాదిలోనే ఇచ్చిన సూపర్ 6 హామీల్లో 90% అమలు చేసినట్లు చెప్పారు. రాష్ట్రంలో CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారని తెలిపారు. ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అడుగు ఒకసారి. నేను ఎత్తో వేస్తున్నారు. నేను వాట్సాప్లో ఎన్నింటికి పంపుతాను.
దువ్వ ఆరుల వరకు ఉన్నటువంటి ఆర్ఎన్బి రోడ్డుకు సంబంధించి ఈ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడానికి ముద్దాపురం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు శ్రీను గారికి, సొసైటీ అధ్యక్షులు, రోడ్డుకు సంబంధించి మనం గతంలో కూడా శాసనసభ్యులుగా ఉన్నప్పుడు దువ్వ నుంచి ఆరుల వరకు అంటే కోణాల వరకు మనకి 5 కోట్లతో ఎస్టిమేషన్ పెట్టడం జరిగింది. అది గత ప్రభుత్వంలో కూడా అవనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మరలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని ప్రతిపాదన ఇవ్వటం జరిగింది. దానిలో 2 రకాలుగా దానికి శాంక్షన్ రావటం జరుగుతుంది. ఇప్పుడు మొదటిలో అంటే మనకి 1.5 కోటి రూపాయలతో దువ్వ నుంచి ముద్దాపురం సరిహద్దు వరకు, మొదటి విడతగా చేయటం జరుగుతుంది. తర్వాత విడతగా ముద్దాపురం గ్రామంలో సిమెంట్ రోడ్డుతో పాటుగా కోనాల వరకు మనకు రోడ్డు, దానికి కూడా త్వరలోనే కూడా శాంక్షన్ వస్తుంది. అది 5 కోట్లు శాంక్షన్ రావాలి. ఇది 1.5 కోటి రూపాయలు శాంక్షన్. ఈరోజు పనులు ముందుగా ప్రారంభించుకుంటున్నాం. అలాగే ఇమీడియట్గా కోనాలకు కూడా మనకు ఏదైతే ఆ రోడ్డును కూడా పూర్తి చేసే విధంగా కూడా త్వరలోనే చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈరోజు అన్ని విధాలుగాను కూడా కూటమి ప్రభుత్వంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, డబ్బులు ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగాను కూడా అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నారు. అలాగే సంక్షేమ కార్యక్రమాలకి పెద్దపీట వేస్తున్నారు. మనం మొదటి విడత ఎన్నికలు, మన మొదటి విడతలో మన మొదటి సంవత్సరమే మనం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసే విధంగా సూపర్ 6ని ఈరోజు అందులో పెన్షన్లు 3,000 నుంచి 4,000 పెంచాం. అలాగే మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అలాగే తల్లికి వందనంతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రైతులకి అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసాం. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేసాం. అంటే మొదటి విడతలో మనం సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీల్లో 90% పథకాలన్నీ కూడా అమలు అవటం జరిగింది. ఆ విధంగా సంక్షేమానికి కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. ఈరోజు కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అటు కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ సంక్షేమాన్ని కూడా పెద్ద పెద్ద ఎత్తున అమలు చేస్తూ అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఒక సుపరిపాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మన తణుకు నియోజకవర్గంలో కూడా ముద్దాపురం, కోనాల గ్రామాల రెండింటికి కూడా అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు ఇచ్చేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. రెండు గ్రామాలని కూడా సమగ్రంగా అభివృద్ధి చేసే విధంగా ఈ రెండు గ్రామాల ప్రజలకి మనకి అన్ని సౌకర్యాలు పెంచే విధంగా కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఆర్ఎంబి రోడ్ని పనులన్నీ కూడా త్వరలోనే పూర్తి చేసుకునే విధంగా ఈరోజు దాని మీద దృష్టి పెట్టి మనకి రెండో విడతగా కూడా త్వరలోనే పనులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే రైతులకు సంబంధించి మనందరికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధాన్యం కొనుగోలుకు సంబంధించి కేవలం 24 గంటల నుంచి 48 గంటల్లో మనకు డబ్బులు పండి రెండు పంటలు ఇప్పటి వరకు మనం ధాన్యం సేకరణ చేసాం. రెండు పంటల్లోనూ కూడా అదేవిధంగా డబ్బులు పండి, అలాగే ఇన్పుట్ సబ్సిడీ కూడా గత సంవత్సరం ఆగస్టులో వచ్చినటువంటి వరదల వలన దెబ్బతిన్న పంటలకి ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రైతుల సంక్షేమానికి అన్ని విధాలుగాను కూడా ఈ ప్రభుత్వం కట్టుబడి ముందుకు వెళ్తుంది. దాంతోపాటుగా ఈరోజు రైతులకి మనందరం కూడా చూసాం, యూరియా కొరత లేకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా యూరియాను కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చి పూర్తి స్థాయిలో అందించే విధంగా, అలాగే వ్యవసాయ పనిముట్లు, అలాగే గోకులం షెడ్ల ద్వారా మనకి గేదెలను అది పెంచుకోవడానికి మూడు గేదెలకు సంబంధించి 3 యానిమల్స్, అదేవిధంగా 5 యానిమల్స్కి సంబంధించి ఈరోజు మనకి గోకులం ద్వారా షెడ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రైతులకి పెద్ద ఎత్తున ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తూ రైతు సంక్షేమం కోసం కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. అలాగే గ్రామంలో అన్ని విధాలుగా కూడా మన పెద్దలు మాజీ ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు గారు కూడా ఇక్కడ గ్రామానికి సంబంధించి మనకి మన కాలువకు సంబంధించి వైఆర్కి సంబంధించి స్లూయిస్లు కూడా కొంచెం దెబ్బతిన్నాయి, దానికి కూడా నిధులు కేటాయించే విధంగా కూడా కృషి చేస్తున్నాం. అది కూడా ఫైనాన్స్లో ప్రభుత్వం దగ్గర ఉంది, దానికి కూడా నిధులు తీసుకొచ్చి ఆ స్లూయిస్ల నిర్మాణం కూడా పూర్తి చేస్తామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.